అనంతపురం జిల్లాలో మన ముఖ్యమంత్రి గారు పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి రాయదుర్గం నియోజకవర్గంలో నేమకల్లు గ్రామానికి రావడం, అక్కడ పెన్షన్ల పంపిణీతో పాటు మన జిల్లాకు ముఖ్యంగా ప్రజలకు కానీ రైతాంగానికి కూడా ఒక మంచి మాట చెప్పడం, నేమకల్లు దగ్గర 5 టీఎంసీల రిజర్వాయర్ కూడా నిర్మించి అక్కడ ఆ మండలాలకు పై మండలాలకు ఇచ్చేదే కాకుండా కింద కూడా తాగునీరు సాగునీరు అందించడానికి, అలాగే తుంగభద్ర డ్యాము వరద సమయంలో కూడా ఎక్కువగా కూడా చేసుకోవడానికి కూడా మోడర్నైజేషన్ చేస్తామని చెప్పడం నిజం కూడా మేము స్వాగతిస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈ జిల్లా వాసిగా ఈ జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఒక పార్టిసిపెంట్గా భాగస్వామికి కూడా మేము దాన్ని స్వాగతిస్తాం. అంతేకాకుండా ప్రభుత్వానికి కానీ ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులకి, అధికార పార్టీ ప్రజలకు అందరికీ కూడా ముఖ్యమంత్రి గారిని కూడా దీన్ని ఏదో మాటలకు మాత్రమే పరిమితం కాకుండా గతంలో మాదిరి అనంతపురం జిల్లాని, అనంతపురం జిల్లా యొక్క కరువు పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే పూర్తి చేసి, అంటే మీరు అనుకుంటే 5 టీఎంసీల ప్రాజెక్టు వచ్చేసి ఒక రిజర్వాయర్ నిర్మించేది ఎక్కువ సమయం కూడా పట్టదు. ఇప్పుడుండే టెక్నాలజీలో 1.5 సంవత్సరం 2 సంవత్సరాల్లోనే పూర్తి చేయొచ్చు కాబట్టి ఓ 2-2.5 సంవత్సరాల లోపలైనా పూర్తి చేసి మీరే ప్రారంభించాలా అని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాము జిల్లా వాసిగా కూడా ఎంత కూడా. ఎందుకంటే మీకు చాలా సంతోషకరమైన వార్త అయినా కూడా మీకు ఒకటైతే ఉంది అనేది కూడా మామూలుగా మాటలు అయితే చెప్తాడు కానీ పనులు మాత్రం కాదు. గతంలో హంద్రీ నీవా కూడా ఈ జిల్లాలో 40 టీఎంసీలు కానీ 5 టీఎంసీలు కానీ ఇవన్నీ చేసి కాలయాపన చేసి దాదాపుగా 2 టర్ముల కాలాన్ని కూడా పూర్తి చేసుకున్నావు కానీ ఒకటి కూడా కాలేకపోయింది. రాజశేఖర్ గారు వచ్చిన తర్వాతనే దాన్ని ముందుకు తీసుకొని వచ్చేసి 2012 నుంచి కూడా నీళ్ళు వస్తున్నాయి. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని అవన్నీ కూడా పోగొట్టుకోవడానికైనా మీరు 2 సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేసి అందించాలని చెప్పేసి, ఎందుకంటే మీకు మీ అందరినీ చంద్రబాబు నాయుడు గారిని చూస్తే అందరూ ఏమంటారంటే, మరి ముఖ్యంగా మాకు రాజశేఖర రెడ్డి గారు చెప్పేవారు మీటింగ్లో పెద్దయినా కూడా, ఏరు దాటే వరకు ఓడ మల్లన్న అని, ఏరు దాటినాక బోడి మల్లన్న అని చెప్పేది కూడా మీ వ్యవహార శైలి ఉంటుందని చెప్పేసి కూడా అంటారు. అవన్నీ కాకుండా వెంటనే పూర్తి చేసి ఈ జిల్లా ప్రయోజనాలు కాపాడుతారని కూడా కోరుతా ఉన్నాం. దాన్ని కోరుతాను. ఇదే కాదు, మేము మిమ్మల్ని అడిగేది ఏమంటే, ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చారు సూపర్ 6 అని. ఇంతవరకు ఒక పెన్షన్లు తప్ప ఏది కానీ అమలు పరచలేదు. గ్యాస్ ఇది కూడా, వంట గ్యాస్ ఇది కూడా పూర్తిగా ఎవరైతే బెనిఫిట్స్ ఉన్నారో వారందరికీ కూడా ఇంకా కూడా అందించలేని పరిస్థితి కూడా ఈరోజు కూడా మీ అంతా కూడా ఉంది కూడా. అలాగే మీ అందరికీ చెప్పడం కూడా జరిగింది. చాలా ఎక్కువగా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 7 మార్లో 8 మార్లో కరెంటు ఛార్జీలు పెంచారు, భారం వేశారు, సామాన్యుడి పైన కూడా పెద్ద ఎత్తున భారం పడింది. మాకు అవకాశం ఇవ్వండి, మేము మాత్రం ఏమాత్రం కూడా భారం అనేది కూడా వేయకుండా పెంచిన ఛార్జీలు కూడా తగ్గిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇది ఏదో మేము ఆయన పైన ఏదో ఒక అభాండం వేయాలనో ఇంకోటి కూడా కాదు, ఎక్కడైనా కూడా, ఎందుకంటే ప్రతి మీటింగ్లో కూడా
5 సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను, మీరే కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తా, మీరే వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తా.
చాలా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. 5 సంవత్సరాలు కరెంటు ఛార్జీలు పెంచను, మీరే ఉత్పత్తి చేసుకునే పరిస్థితి కూడా కల్పిస్తానని చెప్పి ఈరోజు ఇంకా కూడా మీ పరిపాలన, మీరు ముఖ్యమంత్రి అయిపోయి 6 మాసాలు కూడా పూర్తి కాలేదు, ఇంకా కూడా ఒక 10 రోజులు ఉంది. మీరు వెంటనే ఇంత పెద్ద ఎత్తున భారం వేస్తే ఎలా తట్టుకుంటాడు సామాన్యుడు? ఇప్పటికే నిత్యావసర సరుకులన్నీ పెరిగిపోయాయి, భారం అనేది కూడా పెరిగి చాలా కష్టమైంది. అటువంటి పరిస్థితుల్లో ఒక పేదవాడు కానీ మధ్యతరగతి వాడు కానీ ఎలా బతుకుతాడు ఈ రాష్ట్రంలో కూడా? కాబట్టి మీ మాట ప్రకారం మీరు ఆ ప్రభుత్వం ముందు ప్రభుత్వము పెంచిన ఛార్జీలని పదే పదే ప్రచారం చేసినట్టు తగ్గించకనా తగ్గించకపోతారేమో కానీ కనీసం పెంచద్దండి. ఇప్పటికే మన దీపావళి ముందర మీరు దాదాపుగా కూడా ఒక 6,000 కోట్ల రూపాయలు కూడా, 6,072 కోట్ల రూపాయలు ప్రజలపైన భారం వేశారు. అవి ఈ నెల అంటే ఈ రోజు నుంచి కూడా అవన్నీ కూడా బిల్లు రూపంలో వస్తాయి. ఇంకా ఎవరికి అర్థం కాలేదు ఈ 6,072 అంటే ఎంత వస్తుంది అనేది కూడా. దాదాపుగా కూడా 1 రూపాయి పైన కూడా భారం అనేది కూడా పడుతుంది. ఈరోజు మరొకటి కూడా మళ్ళీ కూడా ఈ 1వ తేదీ నుంచి అంటే జనవరి నుంచి మనకంటే డైరెక్ట్గా బిల్లుల రూపంలో వచ్చే జనవరి నుంచి రావచ్చు, అంటే ఈ 1వ తేదీ నుంచి లెక్కలేక వస్తాయి. మరొక 9,000 కోట్ల పైబడి, అంటే మొత్తము మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగో మారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కరెంటు ఛార్జీలు భారం ప్రజలపైన 15,485 కోట్ల రూపాయలు. ఇవి కూడా మళ్ళా కూడా మామూలు కాదు. ఈ 2 సంవత్సరాల్లోనే 26 నవంబర్ లోపలే ఈ 15,485 కోట్ల రూపాయలు వసూలు చేసేకి మార్గాన్ని సుగమం చేస్తారు. ఇది పెద్ద పెనుభారం కూడా ఈరోజు కూడా నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు కూడా ముఖ్యమంత్రిని ప్రజల తరపున అడుగుతా ఉన్నాను, నీ మాట ప్రకారం నువ్వు ఒక మాట చెప్పు, ఇవ్వండి, ఎక్కడోసాట ఇవ్వండి, మీరు ప్రభుత్వమే మీరు సర్దుబాటు చేయండి. సర్దుబాటు చేసి, ఎందుకంటే మీరు అడిగితే ఇప్పుడు కేంద్రంలో కూడా ఉన్నారు, మీరు అడిగితే చాలు మోదీ ప్రభుత్వం అంతా కూడా మీ పైన ఆధారపడింది. ఈరోజు కేంద్రంలో కూడా మీరు అడిగితే చాలు ఇచ్చేస్తారు. కేవలం ఏదో రాజధాని కోసమో ఇవన్నీ కూడా కాకుండా అందరికీ ప్రతి ఒక్కరిపైన కూడా ఈరోజు కూడా ఇదేదో మేమేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పేది కాదు, తెలుగుదేశం పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, మీ నాయకులు చెప్తున్నారు, ఇంకా కట్టలేం మహాప్రభో తగ్గించండి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. దీనివల్ల ఎంత భారం పడుతుందంటే ప్రతి ఒక్కరిపైన కూడా ఒక 1000 రూపాయలు ఇంతవరకు నెలకు కట్టేవాడు 1500 నుంచి 1600కు పైబడి కట్టాల్సిన అవసరం వస్తుంది. ఈ 1వ తేదీ కొంచెం పెరిగితే జనవరి 1వ తేదీ నుంచి వచ్చే బిల్లులో ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు వరకు నిన్న నెల వరకు 1000 రూపాయలు కడతా అంటే 1500 1600 ఇంకా అంతకంటే కూడా ఎక్కువ కట్టేసే పరిస్థితి కూడా ఈ రోజు కూడా వస్తుంది. ఇలాగ పెంచుకుంటూ పోతే ఎక్కడికి పెంచుకుంటేది? మీ మాట మీరు నిలబెట్టుకోరా. సూపర్ 6 అంటే అట్లా చేసి కనీసం ఇవన్నా కరెంటు ఛార్జీలన్నా కూడా కనీసం మీరు చేయకపోతే సామాన్యుని కూడా నడ్డి విరిచినట్లయితుంది. కాబట్టి వెంటనే దీన్ని ఉపసంహరించుకునేటట్లు చేసి మీరే సర్దుబాటు చేయాలని చెప్పేసి మేము ప్రజల తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతేకాదు, ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో కూడా ఇప్పటికే కూడా వామపక్షాలు అవన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా ప్రజలను అప్రమత్తం చేసేదే కాకుండా ఈ ప్రభుత్వానికి కూడా వార్నింగ్ కూడా ఇచ్చేసాయి. మేము కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, వెంటనే కూడా మీ మాట ప్రకారం కూడా చేయాలి. ఎందుకు మేము అడుగుతున్నామంటే ఇవన్నీ కూడా మీరు గత ప్రభుత్వం చేసిందని మీరు అంటున్నారు. మీరు చెప్పినారు కదా గత ప్రభుత్వం చేసింది, అవి చేయకోకుండా మేము తగ్గిస్తామని చెప్పింది మీరే. కాబట్టి మీ మాట నిలబెట్టుకోండి, లేకుంటే తీవ్రమైన ప్రజలు కూడా తిరుగుబాటు చేస్తారని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను, చేస్తున్నాను.
యూనిట్కి ఎంత పడుతుంది సార్? యూనిట్కి ఎంత పడుతుంది?
యూనిట్.